నమస్కారం అండి మహేష్ గారు, మీకు ముందుగా మా బిఎన్ఎస్ టీవీ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు.
నమస్తే అన్నగారు, ధన్యవాదాలు,
ఎందుకంటే మీ వార్డు నుండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బీజేపీ టికెట్ కన్ఫర్మ్ చేసినందుకు మీ బీజేపీ పార్టీకి, అదేవిధంగా మీకు మా బిఎన్ఎస్ టీవీ తరపున శుభాకాంక్షలు. అయితే మా మొదటి క్వశ్చన్ ఏమంటే సార్, ఇప్పుడు ఆరో నంబర్ వార్డు నుంచి మీరు కౌన్సిలర్ బరిలో దిగిండ్రు కదా, ఏ నమ్మకంతో ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు?
ధన్యవాదాలు. ఓకే, అయితే నేను గత ఇరవై సంవత్సరాలుగా హిందూ వాహిని అనే ఒక సంస్థలో పనిచేయడం జరిగింది. ఈ సంస్థలో భాగంగా గత రెండు వేల ఎనిమిది చూస్తే రెండు వేల ఇరవై ఒక వరకు ఇక్కడ జరుగుతున్నటువంటి అల్లర్లలో హిందూ కుటుంబాల మీద జరిగిన దాడులలో నేను ఆ హిందూ కుటుంబాలకు అండగా నిలబడము, ప్రాణాలకు తెగించి కుటుంబాలను కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా నేను జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. నేను నా భార్య ప్రెగ్నెంట్ గర్భవతితో ఉన్నప్పుడు కూడా నేను జైల్లో ఉండడం జరిగింది. మరి ఇలాంటి వ్యక్తి, ధర్మం కోసం పోరాటం చేసే వ్యక్తి, ఎక్కడో ఏదో జరిగినా, ఏ వార్డులో ఏం జరిగినా పరిగెత్తుకుంటూ వాళ్ళకు అండగా నిలబడే వ్యక్తి, మరి అలాంటి వ్యక్తి మన వార్డులో ఒక కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబడితే మరకు మరి ఎంతగా అండగా నిలబడతాడు, ఎంతే ప్రశ్నించే గొంతుగా మారుతాడు అనే ఒక ఆలోచనతోని ఈ యొక్క వార్డు ప్రజలతో కోరిక మేరకు నేను ఈ రాజకీయాల్లోకి వచ్చి ఒక బీజేపీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మహేష్ గారు, మీ ఆరో వార్డులో చాలామంది మహిళలు ఉన్నారు కదా, మీరు కౌన్సిలర్గా గెలిస్తే వాళ్ళ అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేస్తారు?
అవును, ముఖ్యంగా మా గెలుపులో మహిళలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు మా వార్డులో. కాబట్టి మహిళలకు ఏదైతే డ్వాక్రా గ్రూప్స్ చాలానే ఉన్నాయి మా దగ్గర వార్డులో, ఆ వార్డులో ఆ గ్రూప్ ఆ డ్వాక్రా గ్రూపుకు చెందినటువంటి లీడర్స్ ఉంటారు. లీడర్స్ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో కూర్చొని పాపం మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు. కాబట్టి వాళ్ళ ఇండ్లలో కాకుండా ఒక ఐకేపీ భవనాన్ని ఏర్పాటు చేసి ఏ మహిళలకు సంబంధించినటువంటి డ్వాక్రా సంఘాలకు సంబంధించిన కార్యక్రమాలు ఆ ఐకేపీ భవన్లో జరిగే విధంగా ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో మాట్లాడి ఈ ఐకేపీ భవనాన్ని ఏర్పాటు చేసే దిశగా నేను తీసుకొస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా ఉపాధి పథకాలు వస్తూ ఉంటాయి మహిళలకు కూడా, కుట్టు మిషనే కానివ్వండి, టైలరింగే కానివ్వండి, ఈ పిండ్రి గిండ్రి ఇస్తారాకుల మిషన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఏదైతే సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క స్కీమ్స్ మన మహిళలకు వచ్చే విధంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయం ఉపాధి పొందే విధంగా నేను మున్సిపాలిటీలో కొట్లాడైనా సరే వీటినన్నింటినీ నా వార్డులో ఉన్నటువంటి మహిళలందరికీ, ఒంటరి మహిళలకు కూడా ప్రతి ఒక్కరికి ఈ స్కీములు అందజేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మహేష్ గారు, ఇప్పుడు మీ సిక్స్ వార్డులో చాలామంది యువకులు ఉన్నారు కదా, వాళ్ళ కోసము మీరు కౌన్సిలర్గా గెలిస్తే వాళ్ళ కోసం ఏం చేస్తారు మీరు?
చెప్పండి. అవును, నేను కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఏదైతే మా వార్డులో యువత ఎక్కువ సంఖ్యలో ఉంది, ఆ యువతకు ఏదైతే మా వార్డు పక్కనే లైబ్రరీ ఉంది, ఆ లైబ్రరీ మాకు చాలా దూరంలో ఉంది. దాన్ని మా యువత సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఏదో మూలన ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఆ యొక్క లైబ్రరీని పరిశుభ్రంగా ఉంచి మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి యువతకు అందుబాటులో ఉండే విధంగా యువతలో ఏదైతే నాలెడ్జ్ పెరగడానికి లైబ్రరీ ఖచ్చితంగా అవసరం కాబట్టి ఆ లైబ్రరీని మా వార్డులో ఉన్న యువతకు అందుబాటులో విధంగా ఉండేలా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఏదైతే మా ఆరో వార్డులో ఉన్నటువంటి యువత చాలా మట్టుకు క్రీడారంగంలో రాణిస్తున్నారు. ఇక్కడనే మా ఇక్కడ మా దగ్గరనే మాస్టర్స్ కూడా ఉన్నారు. కుంఫు మాస్టర్ మాస్టర్స్ కానివ్వండి, బ్యాక్ బ్లేడ్ మాస్టర్స్ కానివ్వండి, క్రీడారంగంలో ఏ రంగమైనా సరే ఆ రంగంలో రాణించే రాణించేటువంటి యువతులు కానివ్వండి, యువకులు కానివ్వండి, వారిని స్టేట్ జిల్లా నుండి స్టేట్, స్టేట్ నుంచి సెంట్రల్ వరకు వెళ్ళే విధంగా ఎమ్మెల్యే గారితో కృషి చేసి వారికి సహాయ సహకారాలు అందే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సంతోషం మహేష్ గారు, చాలా సంతోషం. ఇప్పుడు గతంలో ఈ వార్డు నుంచి బీజేపీ కదా కౌన్సిలర్గా గెలిచింది.
అవును అవునవును
మరి ఏదైతే అవతల సైడ్లో చాలా ప్లేస్లలో అధ్వానంగా ఉన్నది పరిస్థితి.
ఓకే
అక్కడ నుండి ఇంట్లలో మొత్తం మురికి కాలువలో ఉన్నటువంటి నీళ్లు పోవడం కానీ బురదగా మారినటువంటి మొత్తం ఆడ పరిస్థితి ఉంది. మోకల లోతు లొందలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు మీ కౌన్సిలరే కదా ఉన్నాడు, మరి ఎందుకు డెవలప్మెంట్ చేయలేకపోయిండు?
అవును. గత బీజేపీ ఉండే, కాకపోతే మున్సిపల్ పీఠం అనేది ఎంఐఎం చేతిలో ఉండడం వలన గత పాలకులు బీజేపీ కౌన్సిలర్గా ఉండే వాళ్ళ మీద వారు శ్రద్ధ చేప చూపకపోవడం వలన ఇది జరిగింది. ఎందుకంటే అప్పుడు మన చేతిలో ఎమ్మెల్యే లేకుండే, ఎంపీ లేకుండే. కానీ ఇప్పుడు మనకు ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీ ఉన్నారు. నేను కౌన్సిలర్గా గెలిచిన వెను వెంటనే ఒకవేళ మున్సిపల్ ఫండ్స్ వచ్చినా రాకపోయినా ఎమ్మెల్యే నిధుల కింద, ఎంఏ ఎంపీ నిధుల కింద ఏదైతే స్లమ్ ఏరియా వెనకాల ఉన్నటువంటి గోపాల్ నగర్ యొక్క ఏరియాను అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఓకే మహేష్ గారు, ఒకవేళ ఇప్పుడు మీరు కౌన్సిలర్గా గెలిస్తే మీ వార్డును ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
ఒకవేళ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలుస్తున్నాను, గెలిచి చూపిస్తాను. ఒకవేళ నేను గెలిచిన వెను వెంటనే ఏదైతే మా వార్డులో ఉన్నటువంటి శ్మశాన వాటికకు పూర్వ వైభవాన్ని తీసుకొస్తాను. దానికి సీసీ రోడ్డు కానీ, దాని సిర సరౌండింగ్గా గోడ నిర్మాణం కానివ్వండి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రామ్లీలా మైదానంలో శివరామ రామాలయ యొక్క దేవాలయ యొక్క భూమి యొక్క ఏదైతే దేవాలయ నిర్మాణానికి కూడా నేను దీన్ని కట్టుబడి ఉంటా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా, అలాగే ఏదైతే మన వార్డులలో గత మిషన్ భగీరథ వల్ల పాడైనటువంటి సిసి రోడ్లు కానివ్వండి, అక్కడక్కడ మురికి కాలువలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏ అభివృద్ధి పనులైనా సరే, ఒక కమ్ లైట్ సంబంధించిన కానివ్వండి, ఒక ఫోకస్ లైట్ సంబంధించిన కానివ్వండి, కరెంటు ఏదైతే విద్యుత్కు సమస్యలు కానివ్వండి, ఏ సమస్యలైనా సరే మున్సిపాలిటీకి వచ్చేటువంటి ఏ నిధులైనా సరే ఆ నిధులను మనము నీతి నిజాయితీగా ఈ వార్డుకు ఖర్చు చేసే విధంగా, ఈ వార్డు అభివృద్ధి చేసే విధంగా మున్సిపాలిటీలో ప్రశ్నించైనా సరే దీన్ని నేను అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. ఏదైతే ఒంటరి మహిళలు ఉన్నారు, అలాగే బీడీలు చేస్తూ పిఎఫ్ ఉండి కూడా కొందరు చాలా మట్టుకు మహిళలకు పెన్షన్ కూడా వస్తలేదు. అలాగే వితంతు ఉండి కూడా కొందరికి వితంతు పెన్షన్ వస్తలేదు. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, ఏదైతే ఆ పెన్షన్కు సంబంధించిన లాక్ ఉందో ఆ లాక్ ఓపెన్ చేసిన వెను వెంటనే నేను మున్సిపాలిటీలో ఏదైతే ఈ పెన్షన్ రానివ్వండి మహిళల అందరితో ఈ యొక్క నేను మహిళలందరికీ కూడా పెన్షన్ వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే మహేష్ గారు, బెస్ట్ ఆఫ్ లక్ మా BNS TV తరపున. మళ్ళీ గెలిచిన తర్వాత కలుద్దాం.
ధన్యవాదాలు అన్నగారు.
నమస్కారం.
ధన్యవాదాలు అన్నగారు.